ఏం బుక్ చేస్తావు? కొరియర్ వచ్చింది.
పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి.
మొన్ననే ఈ మధ్యలో బుక్ చేస్తావు కదా ఆల్రెడీ?
అవును. ఈ మంత్ ఏంటంటే lucky draw ఉందన్నమాట. 5 గ్రామ్స్ గోల్డ్, అలాగే smart TV, smart phone.
Okay, మనకు కూడా అది గెలుచుకునే ఛాన్స్ వస్తుంది చూద్దాం.
ఎస్ అండి. ఈ 3 గిఫ్ట్స్ మనకి ఏదో ఒకటి తగలకపోతుందా అనేసి నేనైతే ఆల్రెడీ పీజీఆర్ లిక్విడ్ ఉన్నా కానీ మళ్ళీ తెప్పించాను అన్నమాట. ఎందుకంటే ఇది నేను ఒక 2 ఇయర్స్ నుండి కంటిన్యూ వాడుతున్నాను. బట్టలు అనేది మంచి మురికిపోయి అలాగే జిడ్డు మరక ఏదన్నా ఉన్నా కూడా తొందరగా తొలగిపోతాయి. మంచి సువాసనతో అయితే ఈ పీజీఆర్ లిక్విడ్ అనేది బాగా నచ్చి నేను కంటిన్యూ చేస్తున్నాను. సో నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది ఇదే ఎక్కువ యూజ్ చేస్తారండి. సో ఇక్కడ చూసారుగా పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్, ఇది ఓన్లీ 499 రూపీస్. 499 రూపీస్కే మనకి lucky draw ద్వారా అయితే మనకి ఫస్ట్ గిఫ్ట్ 5 గ్రామ్స్ గోల్డ్ అండి. గోల్డ్ కాయిన్ అయితే ఇస్తారు. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి 43 ఇంచెస్ స్మార్ట్ టీవీ. అలాగే థర్డ్ గిఫ్ట్ వచ్చేసి ఎంఐ స్మార్ట్ ఫోన్ అండి. సో ఓన్లీ 500లో మనకి ఇలా lucky draw ద్వారా గిఫ్ట్స్ రావడం అంటే చాలా హ్యాపీ కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ జూలై 1 నుండి లాస్ట్ వరకు మీరు ఈ లిక్విడ్ అనేది మీరు బుక్ చేసుకున్నారనుకోండి, lucky draw ద్వారా అయితే ఈ గిఫ్ట్స్ అనేది పొందొచ్చు. అలాగే లిక్విడ్ కూడా మంచి మనకి బాగా యూజ్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి, తెప్పించుకోండి.